Welcome back to our channel. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై 5న సాయంత్రం 6:58 గంటలకు ప్రారంభమయ్యి జూలై 6న రాత్రి 9:14 గంటలకు ముగుస్తుంది. ఏకాదశి ఉపవాసం ఉదయం తిథి రోజున పాటిస్తాం కాబట్టి జూలై 6న పాటించాలి. తొలి ఏకాదశి రోజు పూజ చేయుటకు బ్రహ్మ ముహూర్తం జూలై 6 ఉదయం 4 గంటల 8 నిమిషాల నుండి 4 గంటల 49 నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో పూజ చేయాలి. ఈ ఏకాదశి ప్రాముఖ్యత తెలుసుకుందాం. సూర్యుడు దక్షిణ ధ్రువం వైపు కదులుతున్న సమయం ఇది మరియు ప్రకృతి లోపలికి వెళ్ళడం ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి వేద ఆషాఢ మాసంలో అమావాస్య నుండి పౌర్ణమి రోజు శుక్లపక్షం వరకు వస్తుంది. ఈ తొలి ఏకాదశిని దేవశయాని ఏకాదశి అని కూడా అంటాము. ఎందుకంటే ఈ రోజు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళతారని అంటారు. ఆయన తిరిగి 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాసం అంటారు. ఈ సమయం సృష్టి శివుని భుజాలపై ఉంటుంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశి ఉపవాసం 3 రోజులు ఉంటుంది. భక్తులు దశమి రోజు అంటే తొలి ఏకాదశి ముందు రోజును మధ్యాహ్నం ఒకే భోజనం చేస్తారు. మరుసటి రోజు కడుపులో ఆహారం మిగిలి ఉండకుండా చూసుకోవాలి. ఏకాదశి రోజున ఆహారం లేదా నీరు లేకుండా కఠినమైన ఉపవాసం చేస్తారు. అలా ఏకాదశి రోజు ఉపవాసం చేసి మరో రోజు అంటే ద్వాదశి తెల్లవారిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమిస్తారు. ఉపవాసం అనున్నది వారి ఓపిక, వారి ఆరోగ్యం గురించి ఆలోచించి అలాంటి కఠినమైన ఉపవాసాలు ఉండాలి. ఆరోగ్యం బాగాలేని వారు పండ్లు తినవచ్చు, పాలు, గింజలు తినవచ్చు, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. ఇలాంటి ఉపవాసాలు 12 సంవత్సరాల వయస్సు కంటే తక్కువ వయస్సు పిల్లలు ఉపవాసం ఉండకూడదు. ఏకాదశి నాడు పగటిపూట నిద్రపోవడం వల్ల ఉపవాసం ఉన్న ఫలితం తగ్గుతుంది. ఉపవాసం ఉన్నవారు పగటిపూట నిద్రించవద్దు. ఈ తొలి ఏకాదశి నాడు జొన్న పేలాల పిండిని తినడం ఆనవాయితీగా వస్తుంది. దీనికి కూడా పౌరాణిక ఆరోగ్యపరమైన కారణాలు ఉన్నాయి. ఈరోజు పేలాల పిండిని తినడం వలన పూర్వీకులకు స్మరించుకున్నట్టు అవుతుందని, వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతాము. పేలాల పిండి నైవేద్యంగా పెట్టవచ్చు, ఇతరులకు దానంగా కూడా ఇవ్వవచ్చు. ఈ ఏకాదశి పూజా విధానం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ తొలి ఏకాదశి నుండే హిందువుల పండగలు మొదలు అవుతాయి. ఈరోజు మహావిష్ణువుకు అంకితం చేయబడింది. తులసి చెట్టుని బయట అయినా లేక మన పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. లక్ష్మీనారాయణ లేదా వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు. పసుపు రంగు పూలతో పూజించాలి. తులసి మాలను వేయాలి. మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. రావి చెట్టు చాలా పవిత్రమైనది కనుక రావి ఆకులపైన దీపం పెట్టి వెలిగించాలి. అది కూడా మట్టి ప్రమిదలలో వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే నమ్మకం. నువ్వుల నూనెతో వెలిగించాలి. విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. నైవేద్యంగా పేలాల పిండిని కూడా పెట్టాలి. మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించడం వలన అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా తొలి ఏకాదశి చేసుకోండి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం మరియు పూజ చేయడం వల్ల మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు, ఆర్థికంగా ఎదుగుతారు. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి దూరం అవుతాయి. మీరు అనుకున్న కార్యాలు జరుగుతాయి.